శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాశి ఫలాలకు స్వాగతం. తదుపరి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశికి చెందినవారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5గా ఉన్నది. ఈ రాశివారి గోచారం పరిశీలించగా వీరికి గ్రహాల సంచారం ప్రతికూలంగా ఉంది. ఆర్థిక సమస్యలు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. బంధుమిత్రులతో మాత్రం కలహాలు, తలపెట్టినటువంటి పనుల్లో చికాకులు కూడా అధికంగా ఉంటాయి. సామరస్యంగా వీరు సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అపహరణకు గురయ్యే ఆస్కారం ఉన్నది. ఆహ్వానాలు, కీలక పత్రాలు కూడా మీరు అందుకుంటారు. దంపతుల మధ్య సఖ్యత లోపిస్తుంది. అవగాహన లేని విషయాలకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. విద్యార్థులు సామాన్య ఫలితాలే సాధిస్తారు. పట్టుదలతో శ్రమిస్తే తప్ప మీకు ఉన్నత విద్యావకాశాలు లభించవు. కాబట్టి అవివాహితులకు శుభయోగంగా ఉన్నది. ఉద్యోగస్తుల సమర్థత మరొకరికి కలిసి వస్తుంది. అధికారులకు వేధింపులు, స్థానచలనం అనేవి ఈ సంవత్సరం ఉంటాయి. ఉపాధ్యాయులకు కొత్త కొత్త సమస్యలు ఎదురవుతాయి. ఉపాధి పథకాల్లో మాత్రం ఉన్నవారు నిలదొక్కుంటారు. వ్యవసాయ రంగాల వారికి పంట దిగుబడి సంతృప్తినిస్తుంది. మద్దతు ధర ఆశించినంతగా లభించకపోయినప్పటికీ కూడా వైద్యులకు, న్యాయవాదులకు మాత్రం ఆదాయం బాగుంటుంది. వ్యాపారాల్లో స్వల్పమైనటువంటి నష్టాలు, ఆటుపోట్లు తప్పవు. హోల్సేల్ వ్యాపారులకు బాగుంటుంది. కళా క్రీడా రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వాహన, అగ్ని, ఇతరత్రా ప్రమాదాలు ఎదురవుతాయి. తరచూ దైవ కార్యాల్లో పాల్గొంటారు. 3 నెలలకు ఒకసారి మీరు శనికి తైలాభిషేకం చేయించుకోవటం, రాహుకేతువుల పూజలు చేసుకోవటం ఈ రాశి వారికి కలిసి రాగలవు.